నమస్తే దోస్తులు, మన బ్యాచిలర్ బాబుల కోసం సరికొత్త వంటకంతో నేను మీ ముందుకు వచ్చేసాను. అల్లం పచ్చడి మామ. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండ్ ఎక్కువ రోజులు కూడా వస్తుంది మనకి. బ్యాచిలర్ బాబులకు చాలా యూజ్ అవుతుంది. ముందుగా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అల్లం 250 గ్రామ్స్, బెల్లం 200 గ్రామ్స్, చింతపండు 250 గ్రామ్స్, ధనియాలు 3 స్పూన్, జీలకర్ర 1 స్పూన్, ఎండుమిర్చి వచ్చేసి 100 గ్రామ్స్. ముందుగా మనం చింతపండుని హాట్ వాటర్లో పెట్టి నానబెట్టుకోవాలి. దాని తర్వాత అల్లాన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని సైడ్ పెట్టేసుకొని మనం స్టవ్ వెలిగించేసి బాండి పెట్టాలి. అందులో ఆయిల్ వేసేసి, ఆయిల్ వచ్చేసి 250 గ్రామ్స్ మామ. ఇక్కడ అన్ని మెజర్మెంట్ కంపల్సరీ మామ, అప్పుడే మనం పచ్చడి కరెక్ట్ మెజర్మెంట్తో వస్తుంది. కొంచెం అటు ఇటు అయినా బాగోదు. ఎండుమిర్చి ఇందులో వేసేసి కాసేపు అలా లైట్ డీప్ ఫ్రై అయ్యేంత వరకు వేగించుకొని, అది మంచిగా వేగిన తర్వాత మనం ఒక బౌల్లో తీసేసుకోవాలి నీట్గా. బౌల్లో తీసుకున్న తర్వాత మనము అది టీ వడగడతాం కదా మా జాలి, ఆ జాలి సహాయంతో మనం జీలకర్ర అండ్ ధనియాలు ఇది ఇందులో వేసేయాలి. ఎందుకంటే నేను ఎందుకు యూజ్ చేశానంటే మనం డైరెక్ట్ ఆయిల్ వేస్తే స్పూన్తో రాదు, సో దీంతో ఈజీగా వస్తుంది. ఎప్పుడైనా ట్రై చేయండి, ఇది ఒక చిన్న చిట్కా. ఇది మంచిగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఎండుమిర్చి దాంట్లో వేసేసి మినప్పప్పు తగ్గినంత వేసుకొని సేమ్ అదే నెట్టులోనే వేసేసి కొంచెం లైట్గా ఇది అయిపోయిన తర్వాత గిన్నెలు తీసుకోవాలి. మనం సైడ్కి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు ఇందులో వేసేయాలి మామ. ఇది ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇందులో మనము పచ్చడి దగ్గర దగ్గర 2 మంత్స్ వస్తుంది మామ. వాటర్ టచ్ చేయకుండా లైట్గా కొంచెం కొంచెం సేఫ్గా తీసుకుంటే మనకు పచ్చడి దగ్గర దగ్గర 2 మంత్స్ వస్తుంది. బ్యాచిలర్ వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. సో స్కిప్ చేయకండి వీడియో, ప్రాసెస్ మొత్తం మిస్ అయిపోతారు మీరు స్కిప్ చేస్తే. సో స్కిప్ చేయకుండా వీడియో కంటిన్యూగా చూడండి అండ్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. సో గాయ్స్, అల్లం మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో సైడ్ పెట్టాలి. దానికంటే ముందు మనం ఫ్రై చేసుకున్న ఒక గిన్నెలో వేసుకోవాలి, ఎందుకంటే మిక్సీకి ఈజీ ఉంటుంది. మిక్సీ జార్లో వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసి మూత వేసేసి మిక్సీ నీట్గా పట్టుకోవాలి. మంచిగా అన్ని స్మాష్ అయిన తర్వాత మన అల్లం ముక్కలు వేసేయాలి మామ. అల్లం ముక్కలు కూడా మంచిగా మిక్సీ పట్టిన తర్వాత మన చింతపండు వేసుకోవాలి. చింతపండు హాట్ వాటర్లో నానబెట్టాలి. చల్ల నీళ్ళు అయితే బూజు పట్టేస్తుంది, హాట్ వాటర్ అయితే పచ్చడి బూజు పట్టదు, ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. అలా చింతపండు మొత్తం మిక్సీ పట్టేసిన తర్వాత మనం బెల్లం వేసేసుకోవాలి మామ. ఈ బెల్లం మొత్తం స్మాష్ అయ్యి మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో అది ఒక జార్లోకి లేదా ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని స్టవ్ వెలిగించేసి ఇంకొక బాండి పెట్టేసి ఆయిల్ వేడిన తర్వాత తాలింపు గింజలు వేసేయాలి. దాంట్లో కొంచెం ఇంగువ, జీలకర్ర అది వేసేసి అది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత సైడ్ ఉన్న ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం తాలింపు పెట్టేసుకోవాలి మామ. తాలింపు పెట్టేసిన తర్వాత ఇందులోనే మనం కొంచెం పచ్చడి ఉంటుంది కదా, మనం సైడ్కి మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడి మొత్తం వేసేయాలి మామ. ఇదే ఫైనల్ ప్రాసెస్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ కూడా మొత్తం పచ్చడి మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్తో మంచిగా మిక్స్ అయిపోయేంత వరకు కాసేపు అలా దాన్ని వేగనివ్వాలి. ఇంతే, చాలా అంటే చాలా సింపుల్ మామ. ఇది ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే దగ్గర దగ్గర 1 ఇయర్ నిల్వ ఉంటుంది. వాటర్ టచ్ చేయకూడదు. ఎప్పుడైనా యూజ్ అయినప్పుడు కొంచెం వాటర్ వేసేసుకొని కొంచెం ఫ్రీ చేసుకొని ఈ పచ్చడి టిఫిన్లోకి, అన్నంలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశలోకి, ఏ ఐటెంలోకైనా మనకు పనికొస్తుంది మామ. ఇలాంటి వీడియోస్ కావాలంటే ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.